ఉలవలు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు. ఉలవల్లో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. ఇవి శరీరానికి శక్తినిచ్చి నీరసం తగ్గిస్తాయి. ఎదిగే పిల్లలకు వారి శరీర నిర్మాణం చక్కగా ఉండేందుకు ఉలవలు ఎంతో మేలు చేస్తాయి. ఉలవలు శరీరంలో ఉన్న అధిక కొవ్వును కరిగిస్తాయి. అధిక బరువుతో బాధపడుతున్న వారు ఉలవలను కషాయంలా కానీ చారులా కానీ తీసుకుంటే క్రమేపీ బరువు తగ్గుతారు. అజీర్తి, విరోచనాలతో బాధపడుతున్న వారు ఒక్క గ్లాస్ ఉలవల కషాయం తీసుకుంటే విరోచనాలు తగ్గిపోతాయి. ఆకలి మందగించడం లేదా రుచి తెలియకపోవడం వంటి సమస్యలకు ఉలవలు దివ్య ఔషధంగా పనిచేస్తాయి. రక్తహీనతతో బాధపడేవారు తరచూ ఉలవలను కషాయంగా కానీ చారు రూపంలో కానీ తీసుకుంటే శరీరంలో కొత్త రక్తం వస్తుంది. ఉలవలను ఉడికించి లేదా మొలకెత్తించి తీసుకోవడం వల్ల అనేక వ్యాధులు నివారింపబడతాయి. మూత్రపిండాల్లో ఎటువంటి సమస్యలున్నా ఉలవలు తీసుకోవడం వల్ల నివారణ అవుతాయి. ఉలవలు శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తాయి. వాతం, శ్వాస, మూలవ్యాధి, కఫం తగ్గించడంలో ఇవి చాలా ముఖ్య పాత్ర వహిస్తాయి. ఋతు సమస్యలతో బాధపడే వాళ్ళకి ఉలవలు దివ్య ఔషధంగా పనిచేస్తాయి. ఎక్కిళ్ళు, నేత్ర రోగాలను రాకుండా చేయడంలో ఉలవలు సహకరిస్తాయి. ఉలవ కషాయాన్ని ముల్లంగి ఆకు రసంతో కలిపి తీసుకుంటే మూత్రపిండాల్లో రాళ్ళు కరిగిపోతాయి. హెచ్చరిక: ఉలవల్లో ఉన్న గుణాలు రేబీస్ వ్యాధిని పెంచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల కుక్క కరిచిన వారు ఉలవలను తీసుకోకపోవడమే మంచిది.